హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అస్సలు నెట్టమాకండి, ఎందుకనంటే మీ అందరికీ ఉపయోగపడే వీడియో అనేది మీ దాకా తీసుకొచ్చాను. అదేంటిదో కూడా మీ
ముందుగా ఈ వీడియో వచ్చేసి కొలబరేషన్ అయితే కాదండి, ఎందుకంటే సొంతంగా మేము కష్టపడి సంపాదించిన డబ్బులతో మేమైతే కొనుక్కున్నాయి అనమాట. కంపెనీ తరపున అయితే నాకు ఇచ్చినవి కాదు. ఈ కంపెనీ తరపున నేను ఒకలా డెమోగా చెప్తున్నాను, అందుకే నాకు ఇచ్చారేమో మీరు అనుకుంటారేమో నేను చెప్తున్నాను. అలా అయితే కాదండి, సొంతంగా మేము కష్టపడి సంపాదించిన డబ్బులతోనే ఈ సరుకులన్నీ మేము కొనుక్కున్నాము. కాకపోతే నేను కొనుక్కున్న సరుకులు కొనుక్కున్నందుకు నాకు ఆ కంపెనీ తరపున అమౌంట్ అనేది పడుతుంది. అది ఎలాగో ఏంటిది అనేది మీరు ఈ వీడియో కింద కామెంట్లు కనుక పెడితే నేనైతే చక్కగా మీకు జవాబులు అయితే చెప్పేస్తాను. వెస్టేజ్ కంపెనీ ఇంతమంది భవిష్యత్తు ముందుకు తీసుకెళ్ళిద్దని నేను అస్సలు అనుకోలేదండి. ఒక పేదరికాన్ని అంటే ఒక మధ్యతరగతి కుటుంబాన్ని జీతం ఇచ్చి ముందుకు నడిపిస్తుందండి. దీనిలో మోసం చేసేది ఏమీ లేదు, ఒకళ్ళ దగ్గర తీసుకునేది ఏమీ లేదు. మన సొంతంగా మనం సరుకులు కొనుక్కొని మనం నలుగురికి చెప్పి జాయిన్ చేపిస్తే అవి మనకి యాడ్స్కి ఇచ్చే డబ్బులు అనేది మనకు అకౌంట్లో అయితే వేస్తున్నారనమాట. అది పాయింట్ల ప్రకారంగా అండి. మీకు వివరంగా ఈ వీడియోలో అయితే నేను చెప్పాను, చూడండి. అర్థం కాని వాళ్ళు కామెంట్లు పెట్టండి, కామెంట్లు పెడితే దానికి జవాబు అయితే నేను చెప్పేస్తాను. చాలా చాలా ఉపయోగపడుద్దండి మధ్యతరగతి వాళ్ళకైతే. నేను ఫస్ట్లో నమ్మలేదంటే నాకు చదువు లేదు కదండి, నాకు చదువు లేదు కదా, నేను చెప్పలేను కదా అనుకున్నాను. కానీ నాకు కూడా ఒక ధైర్యం వచ్చిందనమాట. ఇప్పుడు నమ్మకంగా చెప్పగలుగుతున్నానండి.
ముందు ఒక విషయం చెబుతాను. ఏంటంటే నాకు చదువు లేదు కదండి, చదువు లేకపోయినా మా పిల్లల ద్వారాగా, మా ఆయన ద్వారాగా, మా పిల్లల ద్వారాగా చక్కగా యూట్యూబ్లోకి వచ్చాను. యూట్యూబ్లోకి వచ్చి వీడియోస్ తీసి వాళ్ళ సపోర్ట్ ద్వారాగా నేనైతే యూట్యూబ్లో డబ్బులు కూడా తీసుకున్నాను, మీతో షేర్ చేసుకున్నాను. అది కాక ఒక యూట్యూబే చేస్తాను కాకుండా నేనేం చేస్తానంటే
వెస్టేజ్ కంపెనీలోనైతే జాయిన్ అయ్యానండి. నా ఫ్యామిలీ సపోర్ట్తో, మీ సపోర్ట్తో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి ముందుకైతే తీసుకొచ్చాను. అలానే యూట్యూబ్లో డబ్బులు కూడా తీసుకున్నాను. యూట్యూబ్ చేసుకుంటా వెస్టేజ్ కంపెనీలో కూడా జాయిన్ అయ్యానండి. ఇంట్లో సరుకులు కొనుక్కుంటా నేను ఇప్పుడు వెస్టేజ్ కంపెనీలో జీతం కూడా తీసుకున్నాను. ఎంత తీసుకున్నాను అనేది కూడా చెప్తాను చూడండి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ ప్రోడక్ట్లు మీకు కనబడుతున్నాయి కదా, అంటే ఇప్పుడు మన ఇంట్లో వాడుకున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా నేను చూపేస్తాను, చెప్తాను కూడా మీకు ఏంటి అనేది. ఇది వచ్చేసి అంట్ల కడుగు లిక్విడ్, ఇదేమో మన ఇల్లు తుడుచుకునే లిక్విడ్, ఇది బాత్రూమ్ కడుగు లిక్విడ్, ఇది వచ్చేసి వంట నూనె అండి. ఇది వచ్చేసి వంట నూనె, ఇది వచ్చేసి మనకు లేడీస్కి ప్యాడ్స్ ఉంటాయి కదా, అదనమాట. ఇదైతే చాలా మంచిదండి. కాకుంటే మనం బయట తీసుకునేది తక్కువకి వచ్చింది అనుకుంటాం, కానీ ఇది చాలా మంచిది. ఎక్కడ వేసినా అంటే మనం అంటే తగలబెట్టినా తగలబడిపోయిద్ది. అలా కాకుండా నీళ్ళల్లో వేసినా కూడా నీళ్ళల్లో కూడా ఇలా కలిసిపోయిద్ది. ఒకళ్ళు నేను షార్ట్ కూడా ఒకటి చేసి చూపెడతానండి. ఇది ఒకటి మన లేడీస్ బాగా ఉపయోగపడుతుందండి, చాలా మంచిది అన్నమాట ఇదైతే. చూడండి, ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి సబ్బులండి, పేస్టు. ఇది వచ్చేసి మన తులసాకులతో తెస్తారంట. ఇది వచ్చేసి లీటర్కి 4 బొట్లు అనేది వేసుకొని తాగాలంట రోజుకి వచ్చేసి. ఇది ఒకటి, ఇప్పుడు చలికాలం కదా అందుకని చెప్పి ఇది. ఇదండి. ఇంకొకటి వచ్చేసి ఇది టీ పొడి నేను సీల్ అయితే చేశాను, ప్యాకింగ్ చూపెడుతున్నాను. ప్యాకింగ్ అయితే ఇదిగోండి, ప్యాకింగ్ అయితే చూపెడుతున్నాను. ఇది వచ్చేసి ప్యాకింగ్ అయితే ఇదండి. అయితే ఈ టీ పొడి ఏమో మామూలుగా ప్లేన్ అనమాట, ఏముండదు దీంట్లో, మన మసాలా కానీ ఏముండదు, ఒక్క ప్లేన్ అనమాట. ఇది వచ్చేసి మనకు దీంట్లోనే మసాలా కలిసి టీ పొడి వచ్చిందండి. అదైతే ఇంకా బాగుంటది, చాలా బాగుంటది. నేనైతే వాడాను, కాకుంటే ఇప్పుడైతే తీసుకురాలేదు, అదైతే వాడాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చిన్నగా అయితే తీసుకున్నాను. అదైతే పెద్ద ప్యాకెట్ మసాలా టీ ఉంటుందండి వేరే, అది తీసుకున్నానంటే అది ఇంకా టేస్ట్ బాగుంటది. నాకైతే ఆ టీ పొడి చాలా బాగా నచ్చింది. టీ తాగుతుంటే మళ్ళీ టీ తాగుదాం అన్న టేస్ట్ అయితే వచ్చిందండి, అంత బాగుంది. నాకు ఈ ప్రోడక్ట్లు అన్నీ నచ్చినవి. మా ఇంట్లో నేను ఇవే వాడుతున్నాను. అందుకని ఇప్పుడు మీకు ఏం చెప్పబోతున్నాను అనేది కూడా ఇప్పుడు మీకు చెబుతాను. ఇప్పుడు వచ్చి మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను వచ్చేసి వెస్టేజీ కంపెనీ అండి. నాకు చదువు రాదు, నాకు ఏదీ లేదు, కానీ ఎక్కడన్నా కొంచెం తప్పులుంటే ప్లీజ్ ఏమనుకోవద్దు. ఎందుకనంటే అంత స్పష్టంగా రావట్లేదన్నమాట అది చెప్పడానికి కూడా. నాకు వచ్చిన వాటికి తెలిసిన వాటికైతే మీతో షేర్ చేసుకుంటాను. మీకు అందరికి ఉపయోగపడిద్ది ఈ వీడియో అయితే. అయితే వెస్టేజీ కంపెనీ అండి. కంపెనీలో నేనైతే జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి నేనైతే ఈ సరుకులు ఫస్ట్ అయితే ముందు ఇవన్నీ తెచ్చుకోలేదండి. ఫస్ట్ అయితే నేను సబ్బులు, పేస్టు, ఇలా మళ్ళీ ఇల్లు తుడిచే లిక్విడ్, బాత్రూమ్ కడిగే లిక్విడ్ ఇంతవరకు అయితే తీసుకున్నాను. మళ్ళీ బట్టలకు కూడా లిక్విడ్ ఒకటి ఉంది, సేమ్ ఇంతే ఉంటుంది బాటిల్, ఇలాంటిది ఒకటి తీసుకున్నాను. అలాగా చిన్నగా వాడుకుంటా వచ్చానండి. వాడుకుంటా వచ్చాను అంటే నేను వాడతా కూడా కొంతమంది చెప్పాను, చెప్పినా కానీ కొంచెం వాళ్ళు పట్టించుకోవాలి. ఎందుకనంటే కొత్తగా చూసి మనం జారండి జారండి కొనండి అంటే ఎవరు కొనరు, అవును కదండి, అవునా కదా, నిజమే కదా, ఎవరు కొనరు.
ఏదైనా పర్ఫెక్ట్గా నేను ముందు వాడాలి, నేను అనుకున్నది రావాలి, వచ్చినాక అప్పుడు నేను జనానికి చెప్పడానికి బాగుంటుంది, నేను వాళ్ళ చేత వాడించడానికి బాగుంటుంది అని చెప్పి ఫస్ట్ నేను జాయిన్ అయినప్పుడైతే అందరిని పిలిచి డెమో చెప్పించానండి. ఇక్కడికి వచ్చారు కంపెనీ వాళ్ళు. కంపెనీ వాళ్ళు ఇక్కడికి వస్తే నేను అందరికీ డెమో చెప్పించాను. మా చుట్టుపక్కల అందరికీ పిలిచి వాళ్ళందరినీ ఇంటింటికి పోయి పిలిచాను. పిలిస్తే అందరూ వచ్చారు. వస్తే అందరికీ డెమో చెప్పించాను. డెమో చెప్పించినాక ఎవరు ముందుకైతే రాలేదు, కానీ నేనైతే జాయిన్ అయ్యాను. నేను జాయిన్ అయ్యి ముందుకు వెళ్ళిపోయాను. ఇవాళ నేను ఆ కంపెనీ అంటే వెస్టేజ్ కంపెనీ ద్వారాగా నేను ఇప్పుడు జీతం తీసుకున్నాను అనమాట. ఎవరిస్తారు చెప్పండి? ఎవరన్నా ఇస్తారా చెప్పండి? నాకు చదువు లేదు, ఏమీ లేదు. ఇవాళ డిగ్రీ ఉన్న వాళ్ళకి కనీసం ఏది లేకుండా పోయింది. దేంట్లో జాయిన్ అవ్వాలంటే డిగ్రీ ఉండాలన్నారు. 10th కూడా సరిగ్గా అడగట్లా, డిగ్రీ అడుగుతున్నారు ముందు. అలాంటి దానికి నాకు చదువు లేదు, ఏమీ లేదు. అలాంటి దానికి నాకు జీతం వచ్చింది. ఆ జీతం వచ్చినందుకు చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీ. అసలు ముందు మనకి ఇన్ని పాయింట్లు అని ఉంటాయి, ఆ పాయింట్లు నిండినాక మనకు జీతం పడేది. అది కూడా పర్ఫెక్ట్గా నాకు తెలియట్లేదు చెప్పడానికి, మీకు చెప్పాను కదా ముందుగానే. ఏమైనా పొరపాట్లు ఉంటే ప్లీజ్ మన్నించాలని అడుగుతున్నాను, ఎందుకంటే నాకు చదువు లేదు కాబట్టి నేను పర్ఫెక్ట్గా మీకు చెప్పలేకపోతున్నాను. అది విషయం. అది ఇన్ని పాయింట్లు నిండితే మనకు డబ్బులు వస్తాయి అంట. అలాగా నేను జాయిన్ అయ్యి నా ద్వారా ఇంకా నలుగురిని అయితే జాయిన్ చేశానండి. జాయిన్ చేశాను, వాళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు, వాళ్ళు వాడుతున్నారు. అంటే ఈ వస్తువులు అనేవి మనకి ఇంట్లో వాడుకునేవి కాబట్టి చక్కగా బాగుంటున్నాయని కూడా చెబుతున్నారు. ఇవాళ ఎగస్ట్రా నేను ఏం తెప్పించానంటే ఆయిల్ తెప్పించుకున్నా ఈ నెల. ఆయిల్ అయితే చాలా బాగుంది. ఈ ఆయిల్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఆయిల్ వచ్చేసి మనకి రైస్ ఉంటుంది కదా, రైస్ నుంచి తవుడు వచ్చింది కదా, ఆ తవుడులో నుంచి ఈ ఆయిల్ తింటారంట. నేను ఇప్పుడే తీసుకొచ్చుకున్నాను, మళ్ళీ మీకు అబద్ధం చెప్పట్లేదు. నేను అంతకుముందు వాడానండి, నేను తీసుకొచ్చుకున్నానని కూడా చెప్పట్లేదు. నేను ఇప్పుడే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ ఆయిల్ అయితే ఇప్పుడే వాడుతున్నాను. అందరు చాలా బాగుంది అంటున్నారు. ఈ ఆయిల్ వస్తే మటుకి నెల వచ్చేసరికి ఈ ఆయిల్ వచ్చేసి షాపులోకి వచ్చేదాకా అసలు ఉండలేదంటండి. అందరూ వాడుతున్నారంట, చాలా మంది వాడుతున్నారంట. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి గుండెకి సంబంధించింది చాలా ఉపయోగపడిద్దంట. చాలా వరకు అంటే గుండెకి సంబంధించి కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది కదా, ఆ కొలెస్ట్రాల్ అనేది ఈ నూనె అనేది తగ్గించిద్దంటండి. చాలా ఉపయోగపడిద్దంట. అది మనకు కావాల్సిన ఆరోగ్యమే. ఇప్పుడున్న రోజుల్లో మనకు కావాల్సింది అయితే ఆరోగ్యమే. ఆరోగ్యమే చూసుకోవాలి కాబట్టి నేనైతే ఆయిల్ తీసుకున్నాను, వాడతాను. వాడి కూడా మీకు చూపెడతాను, చెబుతాలండి. మనకి వీడియోలు వస్తూ ఉంటాయి కదా, ఆ వీడియోలోనే చెప్తా ఉంటా. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఈ వీడియో కింద అడగండి. అడిగితే నేను వీడియో కింద ప్రతి ఒక్క వీడియో కింద మీకు మీ డౌట్లకు నేను చెప్పేస్తాను.
ఈ కథ వచ్చేది, ఈ కథ అండి నేనైతే చెప్పాలనుకుంటున్నది. ఎవరిస్తారో చెప్పండి. నాకు చదువు లేదు, ఏం లేదు. అలాగా నాకు జీతం వచ్చిందంటే ఎవరైనా ఇస్తారా చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే నాకు జీతం ఎంత వచ్చిందో కూడా చెప్పే ముందు ఇప్పుడు ఈ కొనుక్కున్నందుకు మనకు కంపెనీ మనకి నలుగురు చెప్తున్నాము, నలుగురు జాయిన్ చేస్తున్నాం కాబట్టి మనకి అనేది డబ్బులు ఇస్తుంది కదండి. అలానే జాయిన్ చేయంగానే మనకు డబ్బులు రావండి, అదొకటి గుర్తు పెట్టుకోండి. మనం కూడా కొనుక్కోవాలి, నేను కొనుక్కోవాలి, జాయిన్ అయినందుకు నేను కొనుక్కోవాలి, నేను ఇంట్లో వాడాలి, నేను నలుగురు చెప్పాలి. చెబితేనే అప్పుడే మనకు జీతం అనేది పడిద్ది అనమాట. అలాగా నాకు జీతం అయితే పడుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇలాగా మనం సరుకులు నెలకోసారి తీసుకొచ్చుకుంటాం కదండి. నెలకోసారి తీసుకొచ్చుకున్నాం మన డిమార్ట్కి లేకపోతే బయట అయినా సరుకులు తీసుకొచ్చుకుంటాం. తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళు ఎంత రేటు చెబితే అంత రేటు మనం అక్కడ కట్టేస్తే కదా వస్తుంది. అలాగే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, వెస్టేజ్ కంపెనీ ఏం చేస్తుంది, మనకి ఒక యార్డ్ అనేది ఏదైనా ఒకటి కొత్తది క్రీమ్ కానీ ఏదన్నా కానివ్వండి, సబ్బు కానీ ఏదైనా ఒక యాడ్ అనేది టీవీకి ఇస్తారు. టీవీకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చేస్తారు. అది మనం చూసి మనం కొనుక్కుంటాం. అలాగే మనకి ఏమి డబ్బులు అయితే రావు బయట కొనుక్కుంటాం. ఇప్పుడు వెస్టేజ్ కంపెనీ ఏం చేస్తుందంటే యాడ్స్ ఏమి ఇవ్వరు మనకు టీవీలో కానీ ఎక్కడా లేదనమాట. యాడ్స్ అనేది ఇవ్వరు. యాడ్స్ ఎందుకు ఇవ్వట్లేదంటే మనలాంటి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఉంటాం కదండి, మధ్యతరగతి వాళ్ళని ఇలా పైకి లేపుతుంది అనమాట కంపెనీ అనేది. అలా ఎలా అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్లు కొనుక్కొని మనం ఇంకా నలుగురు చదువుతున్నాం కాబట్టి ఆ యాడ్కి ఇచ్చే డబ్బులు మనకి అకౌంట్ల ద్వారా మనకి వేస్తున్నారు అనమాట. మనం ఎంత కొనుక్కుంటున్నామో దాని ప్రకారంగా పాయింట్లు పెరిగితే ఆ పాయింట్ల ప్రకారంగా మనకు డబ్బులు అనేది వస్తాయండి. ఇక అది అయితే నాకు ఎంత పడ్డాయో చెప్తాను. ముందు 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 అది చెప్పవే తల్లి అనుకుంటున్నారేమో, ముందు ఆ విషయం చెబుతాను. ఏంటంటే నాకు వచ్చేసి 4,500 చిల్లరండి, 4,548 రూపాయలు. అవునండి, 4,548 రూపాయలు నాకు అకౌంట్లో అయితే పడ్డాయి. నాకు 11వ తారీఖున పడ్డాయండి. 10వ తారీఖున మనకు అకౌంట్లో వేస్తారు. 10వ తారీఖు రావు, 11వ తారీఖు మనకు అకౌంట్లో పడిపోతాయి అన్నమాట.